Andhra Pradesh deputy CM Pawan Kalyan AP రాజకీయాలలో పెను సంచలనం సృష్టిస్తున్నారు. ట్రెండ్ ఫాలో అవడు, ట్రెండ్ సెట్ చేస్తాడన్న డైలాగ్ రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆయన నిరూపిస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటూ పొలిటికల్ సర్కిల్స్లో ట్రెండ్ సెట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఎందరో పొలిటీషియన్స్కు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు డిప్యూటీ సీఎం పవన్. ఒకే రోజు 13,326 గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించి పొలిటికల్ రికార్డులు బదలుగొట్టబోతున్నారు పవన్ కళ్యాణ్. దీని ద్వారా ఒకే రోజు 50 లక్షలకు పైగా ప్రజలతో సభలు నిర్వహించాలని పవన్ నిర్ణయించారు. గ్రామ సభ ద్వారానే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో విప్లవాత్మక మార్పులను తీసుకొస్తూ ఉండడంతో రాబోయే రోజులలో ఆంధ్రప్రదేశ్లోని పల్లెల రూపురేఖలన్నీ మారబోతున్నాయి. రైట్, దీనిపై మరిన్ని వివరాలను మా అసోసియేట్ ఎడిటర్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు.
రైట్ మూర్తి, మొత్తం మీద మనం సినిమాలు చూస్తూ ఉంటాం. సినిమాల్లో చెప్పేటటువంటి డైలాగుల్ని కొద్ది రోజులు నానుతూ ఉంటాయి ప్రజలు, ఆ తర్వాత మర్చిపోతూ ఉంటాం. ఈ సినిమా డైలాగులుగానే చూస్తూ ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి ఒక్కొక్క డైలాగు కేవలం సినిమాలకే పరిమితం కాలేదు. అది ఆయన రాజకీయ జీవితంలో కూడా ఆ డైలాగులను తూచా తప్పకుండా పాటించి తీరుతున్నారని ఈ చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాము, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నిజమైన వాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి ఒక డైలాగు, ఆ తర్వాత ఆయన రాజకీయంగా తీసుకున్నటువంటి నిర్ణయం, అంటే 21 సీట్లు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, అంటే అక్కడ నెగ్గడం కాదు తగ్గడం ఎంత ముఖ్యం అనేది ఆయన డైలాగులో ఉన్నటువంటి పవర్ని చేసి చూపించాడు. 21 సీట్లు తీసుకొని 21 సీట్లలో కూడా 100% స్ట్రైక్ రేట్తో గెలిచినటువంటి పరిస్థితి. ఆ ఒక డైలాగు పక్కన పెడితే ట్రెండ్ ఫాలో అవ్వడం కాదు, ట్రెండ్ సెట్ చేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి ఆ ఇంకొక డైలాగ్ ఏదైతే ఉందో అది కూడా ఆయన పొలిటికల్గా చేసి చూపిస్తున్నాడు. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి శాఖలు, తొలిసారిగా ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఏకంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పరిస్థితి. అయితే రాజకీయ పరిజ్ఞానం లేదు, పరిపాలన పైన పట్టు లేదు. సో ఇలాంటి వ్యక్తికి డిప్యూటీ సీఎం ఇస్తే ఆయన ఏం చేస్తాడని చెప్పేసి చాలామంది కూడా విమర్శించారు. అయితే విమర్శించినటువంటి నోళ్లు మూతపడే విధంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పాలన ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటి వరకు కూడా ఏ మంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ చేయనటువంటి రికార్డులను తన సొంతం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ పాలన మీద పట్టు సాధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పటి వరకు కూడా, అంటే వైసీపీ హయాంలో దాదాపుగా కనుమరుగైపోయినటువంటి పల్లె పాలనకు ఒక కొత్త నిర్వచనాన్ని తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఒక సరికొత్త రికార్డుని ఆయన సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు రాజకీయంగా. ఎందుకంటే ఈ నెల 23వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13,326 గ్రామాల్లో గ్రామ సభలు ఒకేసారి నిర్వహించాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నారు. దీని మీద ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ 13,326 గ్రామ సభల ద్వారా దాదాపు 50 లక్షల మంది ప్రజలు ఒకేసారి తమ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఏకాభిప్రాయం దిశగా అడుగులు వేసేటటువంటి ఒక గొప్ప అంశాన్ని ఆయన ఆ రోజు ఆవిష్కృతం చేయబోతున్నారు. దీంతో పాటు దాదాపు 2,000 కోట్ల రూపాయల పైచిలుకు నిధులకు సంబంధించినటువంటి పనులకు పల్లె ప్రజలే ఆమోదం తెలిపే విధంగా గ్రామ సభలో తీర్మానం చేసే విధంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా రాజకీయ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, చాలామంది కూడా అనేక రకాలుగా మంత్రులుగా పనిచేశారు. అంతేకాకుండా ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళాయి, కానీ ఎక్కడ కూడా అందరూ కూడా గతంలో ట్రెండ్ని ఫాలో అయ్యారు తప్ప ఎవరు సెర్చ్ అయినటువంటి పరిస్థితి. కానీ పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి డైలాగ్ అయితే ఉందో, పవన్ కళ్యాణ్ ట్రెండ్ ఫాలో అవ్వడం సెట్ చేస్తాడని చెప్పేసి, సో సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ ట్రెండ్ సెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. పొలిటికల్గా ఆయన చేస్తున్నటువంటి, క్రియేట్ చేస్తున్నటువంటి ట్రెండ్ ఎవరు కూడా ఆ రికార్డుని బద్దలు కొట్టలేనటువంటి ట్రెండ్ ఆయన సెట్ చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి. అయితే తొలిసారి డిప్యూటీ సీఎం అవడం, తొలిసారి ఆ చట్టసభల్లో అడుగుపెట్టినటువంటి ఆయన రాజకీయంలో ఎంతో పరిణతి చెందినటువంటి ఉద్దండులు కూడా చేయలేనటువంటి పనులను ఆయన చేస్తూ ఉండడం పట్ల ఆయన అభిమానులే కాదు యావత్ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆయన్ని చాలా అభినందిస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఇప్పటివరకు మనం చూసాం, పవన్ కళ్యాణే కాదు అంటే ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఆ ప్రజలకు దగ్గర ఎప్పటికప్పుడు ప్రజలు ఎవరైనా వచ్చి ఒక సమస్య చెప్తే వెంటనే ఆ సమస్య పరిష్కరించడం, దాన్ని ఫాలోఅప్ చేయడం, ఇవన్నీ కూడా ఒక వ్యవస్థను ఆయన క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ పరిపాలన పట్ల ప్రజల్లో నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ధైర్యం, స్థైర్యం నింపినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ పొలిటికల్గా కూడా ట్రెండ్ని ఫాలో అవ్వకుండా ట్రెండ్ సెట్ చేస్తూ భవిష్యత్ తరాలకు రాజకీయం మీద ఒక ఆశను కల్పించడమే కాకుండా ఉద్దండులు చేయలేనటువంటి రాజకీయాన్ని కూడా ఆయన చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారని చెప్పేసి వేనోల్లా పొగడ్తలు వినిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Murthy.
Thank you Raju, thanks for live update.